పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున రామానుజాచార్యుల గురించి ఏం చెప్పారో విందాం. ఈయన క్రీస్తు శకం 1017వ సంవత్సరంలో కంచి సమీపంలో ఉన్న పెరంబదూరు గ్రామంలో జన్మించాడు. తండ్రి పేరు కేశవసూరి, కాంతిమతి ఏమో తల్లి పేరు. యమునాచార్యుల పౌత్రుడైన శ్రీశైల పూర్ణుని సోదరి ఎవరు? ఈ కాంతిమతి. యమునాచార్యులకి అంటే ఇవి కూడా మనవరాలు యమునాచార్యులకి. ఎవరు? కాంతిమతి. ఈ కాంతిమతి భర్త కేశవాచార్యులు. వీళ్ళు పిల్లలు లేకపోతే మద్రాసులో ఉన్నటువంటి ఒక దేవాలయంలో ఎంతో ఉపాసన చేశారు. ఆ ఉపాసన వలన వీళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. ఆ కలలో ఈ కేశవ సూరికి కనపడ్డాడు భగవంతుడు. కనపడి నీకు బలరాముడుగా అవతరించినటువంటి వాడు, లక్ష్మణుడుగా అవతరించినటువంటి అనంతుడే నీకు పుట్టబోతున్నాడు అని చెప్పి కలలో చెప్పాడు. అందుకని కాంతిమతి సూరి లేదా కేశవ సూరి ఇవి చాలా ఆనందించారనమాట. ఆ శుభ సమయంలో అలాగే 1517లో జననం వచ్చింది. ఈయన ఈ శ్రీశైల పూర్ణ సోదరు కదా ఈమె. ఈ శ్రీశైల పూర్ణుడు యమునాచార్యులు మనవడు, శిష్యుడు కూడా. ఈయన పాపనాశనం నుంచి రోజు తీర్థం తీసుకెళ్ళి అక్కడ తిరుమలలో అభిషేకం చేసేవాడు వెంకటేశ్వర స్వామికి. ఆయన అప్పుడప్పుడు కాంతిమతిని చూడటానికి, సోదరుని చూడటానికి వస్తూ ఉండేవాడు. సరే, పిల్లడు పుట్టాడు, మేనల్లుడు పుట్టాడని తెలిసి వెంటనే అక్కడికి వచ్చాడు. వచ్చి ఆయన కాంతి, ఆయన యొక్క ముఖ లక్షణాలు చూసి ఈయనకి అనంతుని లక్షణాలు ఉన్నాయి అంటే రామానుజుడు, రాముని యొక్క అనుజుడు. రాముని యొక్క అనుజుడు అంటే లక్ష్మణుడు అనమాట. ఆ లక్ష్మణుడి లక్షణాలు ఇందులో చాలా ఉన్నాయి, ఇందులో కనపడుతున్నాయి. అందుకని ఈయనకి రామానుజులు అని పేరు పెట్టమని చెప్పి ఆయన చెప్పాడు. అలా రామానుజాచార్యులు అనే పేరు వచ్చిందనమాట. ఈయన యమునాచార్యుల దగ్గర ఇది ఈయన శిష్యుడు. ఎవరు శిష్యుడు అంటే శ్రీపాద. ఒకసారి ఈయన యాదవ ప్రకాశకుల వద్ద శిష్యరికం చేశాడు. ఈ యాదవ ప్రకాశకుల వారు అద్వైత బ్రాహ్మణుడు అయితే గుణాలు మాత్రం మంచివి, పాండిత్యం అయితే ఉంది కానీ గుణాలు మంచివి. అందుకని ఈ రామానుజాచార్యులు చిన్నప్పుడే అటు ద్రవిడ భాష, ఇటు సంస్కృత భాషని రెండింటినీ అధ్యయనం చేశాడు. ఆ పాసురాలని వీటన్నిటినీ కూడా బాగా కరతలామలకం చేసుకున్నాడు ఆయన. ఎవరు? రామానుజాచార్యులు. అందుకని అందులో విశిష్టాద్వైతం అట్లా బాగా ఆకర్షితుడయ్యాడు. మరి ఆయన గురువు గారేమో ద్వైతం, అద్వైతం. అందుచేత ఆయన ఆయనకి ఈయనకి అభిప్రాయాలు అంటే విశదీకరణలో అభిప్రాయ భేదాలు వస్తూ ఉండేవి. అలా సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అన్న దాంట్లోనూ భేదించాడు గురువు గారి విశ్లేషణతోటి. అలాగే బ్రహ్మ విద్బ్రహ్మైవ భవతి అనే దానిలో కూడా ఆయనతో పాటు విభేదించారు మీకు వివరణలో. సరే, ఆ రెండింటితో వివరించడమే కాకుండా ఇంకా ఈ యాదవ ప్రకాశకులు కప్యాసం పుండరీకమేవాక్షిణి అనే దానికి ఒక వినలేనటువంటి ఉపమానం చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, నారాయణుని కన్నులు కోతి పిర్రల వలె ఎర్రగా ఉన్నవని చెప్పాడు. ఈయనకి కళ్ళు చెవులు మూసుకున్నాడు రామానుజాచార్యులు. ఇంత దరిద్రమైన ఉపమానం చెప్పేది దీనికని అంటే అప్పుడు ఆయన చక్కని అర్థం చెప్పాడు అనమాట. కమ్ అంటే జలం, పి అనగా త్రాగటం, అంటే జలమును త్రాగేవాడు ఎవరు? సూర్యుడు. ఆ సూర్యునిచే ఆసం అంటే వికసింపజేయబడేది. ఏది వికసింపజేయబడేది? పువ్వు. ఏ పువ్వు? తామర పువ్వు. కాబట్టి అంటే అక్షిణి అంటే కన్నులు గలవాడు. కప్యాసం పుండరీకమేవాక్షిణి అంటే తామర పువ్వు వంటి కన్నులు కలవాడు అన్నదానికి ఆయన కోతి పిర్రల వంటి ఎర్రని కోతి పిర్రల వంటి కన్నులు గలవాడు అని చెప్పాడు. అందుకని అంతటి దారుణమైన ఉపమానం ఇచ్చాడు యాదవ ప్రకాశులు గారు. దాన్ని ఖండించి ఆయన ఇలాంటి చక్కని ఉపమానం ఇచ్చాడు. అందుకని ఆయనకి చాలా గర్వం యాదవ ప్రకాశులకి. చివరికి శిష్యుడు బాగా పైకొస్తున్నాడని, ఆ తర్వాత అక్కడ రాజుగారి అమ్మాయికి దయ్యం పట్టింది. ఆ దయ్యాన్ని వదిలించడానికి ఈయన పెద్దవాడు కదా యాదవ ప్రకాశులు గారు అని ఆయన పిలిస్తే ఆయన వల్ల కాల. ఆ తర్వాత ఈయన వెళ్ళాడు, రామానుజాచార్యులు వెళ్ళాడు, తీర్థం ఇచ్చాడు, అంతే ఆ దయ్యం వెళ్ళిపోయింది. ఇక అసూయ పుట్టింది యాదవ ప్రకాశులకి. ఏమైనా సరే నా శిష్యుడు నాకన్నా పెద్దవాడు అవుతున్నాడు, పేరు సంపాదిస్తున్నాడు, కాబట్టి ఈయనని చంపేయాలని కూడా ఆలోచించాడు. అందుకని కాశీయాత్ర పెట్టాడు. కాశీయాత్రకి తనతో పాటు తీసుకెళ్ళాడు. అక్కడ కొంతమందిని నియమించాడు చంపేయమని. అయితే ఈ విషయం తన పినతల్లి కుమారుడు గోవిందుడు ఈయన దగ్గర శిష్యుడు యాదవ ప్రకాశం దగ్గర. ఆయన ఏం చేశాడంటే విషయం వివరించాడు రామానుజాచార్యులు. అయితే రామానుజాచార్యులు గురువు గారు కాబట్టి గౌరవించి ప్రతీకారం తీర్చుకోవాలి. ఆయన కొంత దూరం వెళ్ళిన తర్వాత అడవిలో తప్పిపోయినట్టు నటించి వేరే దోవలో వెళ్ళాడు. అలా అప్పుడు యమునాచార్యులు యాదవ ప్రకాశకులు అనుకున్నారు, ఈయన చచ్చిపోతాడులే ఏ పువ్వులు చంపేస్తుందని అనుకున్నాడు. కానీ తర్వాత అడవిలోనే లక్ష్మీనారాయణులు ఎరుకల వేషంలో వచ్చి ఆయన రక్షించి ఓ చోటకి చేర్చారనమాట. అలాంటి రామానుజాచార్యులు గారు ఈ గురువు గారి అద్వైత సిద్ధాంతంతో ఏకీభవించలా, తరచుగా విభేదించేవాడు, తర్క వితర్కాలు చేసేవాడు. తుదకు గురువు గారి అభిమానాన్ని కూడా పోగొట్టుకున్నాడు. తన వాద ప్రతివాదనలు విన్న గురువు గారు తుదకు తన శిష్యుడైన రామానుజాచార్యుల మీద ఈర్ష్య ద్వేషం పెంచుకొని చంపడానికి ప్రయత్నించాడని చెప్పుకున్నాం కదా. ఇక రామానుజాచార్యుల వారు గురువు తలపెట్టిన హత్యా ప్రయత్నం నుంచి తప్పించుకున్నాడు. తరువాత అతడు పెరియనంబి అను వేదాంతి వద్దకు వెళ్ళాడు. వైష్ణవ సిద్ధాంతాల గురించి నేర్చుకున్నాడు. అటు తర్వాత శ్రీరంగ పీఠాధిపతి అయిన రంగనాథుని సేవిస్తూ వైష్ణవ మత ప్రచారం చేశాడు. ఆ రోజుల్లో కంచి నగరాన్ని అంటే క్రీస్తు శకం 1070 1122 సంవత్సరాల్లో కులోత్తుంగ చోళుడైన రాజు పరిపాలించాడు. ఈ కులోత్తుంగ చోళుడు శైవమత ప్రియుడు అనమాట. పరమత ద్వేషం వహించాడు. అందుకని మరి ఈయన వైష్ణవ సిద్ధాంతం మరి దానికి భిన్నమైనది కాబట్టి రామానుజాచార్యుల మీద ద్వేషం వహించాడు అకారణంగా ఆ రాజుగారు. అందుచేత రామానుజాచార్యులు గారు ఏం చేశారంటే చోళ రాజ్యాన్ని వదిలేశారు. హొయసల రాజ్యం, ఇది తమిళ, ఇది కర్ణాటకలో ఉంది హొయసల. అక్కడ హొయసల రాజ్యంలో 12 సంవత్సరాలు ఉన్నారు. ఆ తరువాత కులోత్తుంగ చోళుడు మరణించాడు, అంటే రాజుగారు మరణించాడు, ఆ చోళ రాజ్యం రాజుగారు. అప్పుడు తిరిగి మళ్ళీ తమిళనాడుకు వచ్చారనమాట ఈయన. ఈ రామానుజాచార్యులు విశిష్టాద్వైత మతాన్ని స్థాపించాడు. ఆయన కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పర్యటించి తన విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశాడు. ఆ తర్వాత అతడు బ్రహ్మసూత్రాలకు భాష్యం కూడా రాశాడు ఈయన. అటు శంకరాచార్యులు రాశారు, ఈయన రాశారు అనమాట. దానికి ఆ వ్యాఖ్యానానికి భాష్యానికి శ్రీ భాష్యం అని పేరు పెట్టారు. అది శ్రీ భాష్యం పేరుతో వచ్చిందనమాట. అందరికీ శ్రీ భాష్యం పేరుతో ఈ బ్రహ్మసూత్రాల భాష్యం బాగా ప్రాచుర్యం పొందింది. వేదాంత దీపం, గీతా భాష్యం అని కూడా రాశారు ఆయన. తర్వాత ఆయన ప్రచారం చేసినటువంటి విశిష్టాద్వైత సిద్ధాంతాలు ఎలా ఉన్నాయంటే, బ్రహ్మ సర్వానికి ఆత్మ అంటే బ్రహ్మలో చైతన్యవంతమైన ఆత్మలు అంటే చిత్, అలాగే చైతన్యరహితమైన పదార్థాలు అంతర్భాగాలు అయి ఉన్నాయి. రెండు కలిసే ఉన్నాయి. ఆత్మ శరీరధారణ చేసినట్లుగా బ్రహ్మ ప్రపంచ ధారణ చేస్తాడు. ఈ దేహానికి ఆత్మ అధినేత అయినట్లే ప్రపంచానికి భగవంతుడు అధినేత. ఆత్మలతోనూ ప్రకృతితోనూ మిళితమై ఉన్న బ్రహ్మ ఆది మధ్యాంత రహితుడు. పరబ్రహ్మలో స్వగత భేదం కనిపిస్తుంది. అంటే నిరాకార నిర్గుణ బ్రహ్మకు, సాకార సుగుణ ఆత్మలకు, అలాగే నిర్జీవ నిస్తేజ ప్రకృతికి గల భేదమే స్వగత భేదం అన్నారు.
జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి అవగాహన చేసుకుందాం. పరబ్రహ్మలో స్వగత భేదం ఉంది. అంటే నిరాకార నిర్గుణ బ్రహ్మకి సాకార సగుణ ఆత్మలకు మరి ఆత్మగా దిగి వచ్చింది పరబ్రహ్మే కదా. కాబట్టి ఇవి ఆకారాన్ని ధరించిన గుణాలు కూడా ఉన్నాయి. ఆయన నిరాకారం, నిర్గుణ బ్రహ్మ. ఈ రెండిటికి ఇంకా ఏముంది కలిపి నిర్జీవ నిస్తేజ ప్రకృతి ఉంది, అంటే జడమైనది ఉందన్నమాట. అలా కాబట్టి ఈ మూడింటికి గల భేదమే స్వగతం అని చెప్పారు ఆయన. ఈ మూడింటి మధ్య నిస్తేజ ప్రకృతికి గల భేదమే స్వగత భేదం అన్నారు. అందువలన శ్రీ రామానుజాచార్యుల వారు తన సిద్ధాంతాన్ని విశిష్టాద్వైతంగా రూపొందించారు. అంటే దేవుడు, జీవుడు, ప్రకృతి. జీవుడు కనపడుతున్నాడు, దేవుడు కనపడుతున్నాడు, మూడు వాస్తవమే అన్నాడు ఆయన. అయితే వాస్తవమే ఎంతసేపు? కళలో మనం ఉన్నప్పుడు కళ వాస్తవం అంతే. ఆ కళ నుంచి మెలకు వచ్చిన తర్వాత కళ వాస్తవమే కదా. అంటే అవాస్తవం అంటే అక్కడ ఏంటంటే అది భ్రమతో కూడుకున్నది అని మనకి ఎలా అర్థమవుతుందో అది అద్వైతం అలా చెప్పింది అనమాట. ఈయన మూడు ఉన్నాయి, ఆ మూడు వాస్తవమే అని అన్నాడు. ఆ మూడు వాస్తవం కాదు, ఆ మూడింటిలో ఆత్మ ఒకటే వాస్తవం, మిగతా రెండు తాత్కాలికంగా వాస్తవమే కానీ శాశ్వతంగా అవాస్తవం కాబట్టి అవాస్తవం, అద్వైతం అన్నారు ఆయన. ఈయన మూడు ఉన్నాయి కాబట్టి మూడు వాస్తవమే కాబట్టి విశిష్ట అద్వైతం అని చెప్పారు. ద్వైతంలో ఏం చెప్పారు? జీవుడు దేవుడు అంతే, ప్రకృతిని గురించి చెప్పారు. ఈయన జీవుడు దేవుడు ప్రకృతి మూడు చెప్పారు. అందుకని విశిష్టాద్వైతం అన్నారు దీన్ని. ఇహ నిర్గుణుడంటే హేయమైన గుణములు లేనివాడు, గుణాలు లేనివాడు, హేయమైన గుణాలు లేనివాడే నిర్గుణుడు. అటులనే నానాత్మము లేనివాడు అంటే సర్వాంతర్యామి. అది ఇక భగవంతుడు జీవులను సృష్టించి వారిలో ఆవహించి కర్మలు చేయిస్తాడు. జీవులు వారు చేసే కర్మఫలాలను మళ్ళీ జన్మల్లో అనుభవిస్తారు. ఆత్మలు అనేకం, అవి అన్నీ పరమాత్మని యొక్క అంశలే. అయినప్పటికీ ఆత్మలు పరమాత్మకి సంపూర్ణంగా ఏకం చెందవు. మోక్షం పొందడం అంటే ఆయా ఆత్మలు త్రికరణ శుద్ధితో భగవంతుడు నిర్దేశించిన మోక్ష సాధన సూత్రాలను పాటిస్తూ పరమాత్మలో సంపూర్ణంగా ఐక్యం చెందటం అంటారు. మోక్షము పొందాలంటే భక్తిని పెంచుకొని జ్ఞానమును సముపార్జించుకోవాలి. అతడు చేయు కర్మల యందు భగవంతుడు అనుగ్రహము కూడా ప్రసాదించాలి. అంటే భగవత్ సంకల్పం కూడా మనకు తోడవాలి. మనం ఒకటి ప్రతిపాదిస్తే భగవంతుడు ఇంకోటి చేశాడు అనుకోండి, దైవ సంకల్పం భిన్నంగా ఉంటే మన పనులు నెరవేరు. మన అనుకూలత, దైవానుకూలం ఉంటే మన పనులు నెరవేరుతాయి అన్నమాట. అందుకని దైవానుగ్రహం కూడా కావాలి.
శంకరాచార్యుల వారి అద్వైతానికి రామానుజాచార్యులు పూర్తిగా వ్యతిరేకం. ప్రపంచంలో వస్తువులన్నీ పరిణామానికి లోనవుతాయని, అందువలన అవి వాస్తవం కావని శ్రీ శంకరాచార్యుల వారి వాదన. వాస్తవమే కదా అది. కానీ శ్రీ రామానుజాచార్యుల వారు వస్తువులు పరిణామం చెందటం సహజం మరియు వాస్తవం, అందువలన ప్రపంచం మిథ్య కాదని ఆయన వాదన. ఆత్మ పరమాత్మ ఒకటేనని శంకరాచార్యులు అంటారు. మోక్ష సాధనకు శంకరాచార్యుల వారు జ్ఞాన మార్గాన్ని ఎంచుకుంటే, రామానుజుల వారు జ్ఞాన మార్గంతో పాటు భక్తి మార్గాన్ని కూడా ఎంచుకున్నారు. మరియు సనాతన ధర్మ ఆచారాన్ని అవలంబించవలసి ఉన్నది అని చెప్పి రామానుజాచార్యుల వారు చెప్పారు. కాబట్టి రామానుజాచార్యుల వారు చెప్పింది ఏంటంటే, జీవుడు, దేవుడు, ప్రకృతి మూడు వాస్తవమే. కాబట్టి ఈ మూడింటిలో దేవుడిని చేరటానికి, దేవుడి నుంచి వచ్చినటువంటి జీవుడు దేవుడిలో చేరటానికి ప్రకృతిని సాధనంగా చేసుకుని, భక్తిని జ్ఞానాన్ని కూడా సాధనంగా చేసుకుని ఆ దేవునిలో కలవటానికి ప్రయత్నించాలి అని చెప్పి చెప్పారన్నమాట. స్వస్తి. మన కార్యక్రమం ప్రకారం ఓంకారం ప్రారంభించండి.